ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని పదకొండవ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, మనం కింద శ్లోకంలో ఏ జన్మ ఎత్తినా నష్టం లేదని మనం పదో శ్లోకంలో విన్నాం. అయితే ఈ శ్లోకంలో మనస్సు ఈశ్వరాయత్తము కాకుండా ఆశ్రమ ధర్మాలు ఎన్ని పాటించినా నిష్ఫలము అని ఈ శ్లోకంలో ఆచార్యులు చెప్పారనమాట. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. వటుర్వాగేహీవా యతిరపి జటీవా తదితరో నరో వా యః కచ్చిద్భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, వటుహు వా గేహి వా యతిహి అపి జటి వా తదితరః నరః వా యః కచ్చిత్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మం యధి భవదీనం పశుపతే తదీయః త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఈ విధంగా మనం పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే మనము విందాం. భవ ఓ శివ, వటుహు ప్లస్ వా బ్రహ్మచారి అయిన, గేహీవా గృహస్థు అయిన, యతిహి ప్లస్ అపి సన్యాసి అయిన, జటీవ జటాధారి అయిన, తదితరహ నరహ అంటే ఇక జటీవ అంటే జటాధారి అయిన తది తదితరహ అని. తర్వాత నరహ ప్లస్ వ పైవారి కంటే అన్యుడైన మానవుడుగా కాని, యహ కచ్చిత్ ఎవడో ఒకడు, భవతు అగుగాక, తేన అందుచేత, కిం ఏమి, భవతి అవుతుంది, ఏది ఏమీ కాదు. పశుపతే సకల భూతనాయక, శంభో ఓ శివా, యదీయం ఎవనికి సంబంధించిన, హృత్పద్మం హృదయ పద్మము, భవదధీనం యది యది నీ ఆధీనమైనదిగా ఉంటుందో, త్వం నీవు, తదీయ అతనికి సంబంధించిన వాడవు, భవసి అవుతావు, భవభారం చ అతడి సంసార భారాన్ని కూడా, వహసి నీవే భరిస్తావు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం.
ఓ శివా, నరుడు బ్రహ్మచారి గాని, గృహస్థుడు గాని, సన్యాసి గాని, జడధారి గాని, అంతకంటే వేరు ప్రవృత్తి కలవాడు గాని ఎవడో ఒకడు కావచ్చు. అందువల్ల విశేషమేది ఉండదు. ఓ పశుపతి శంభో, ఎవరి హృదయ పద్మం నీయందు తత్పరమవుతుందో నీవు వాడి వాడవవుతావు, నీవు వారి వాడవు అవుతావు. అంతేకాదు, వారి సంసార భారాన్ని అంతా నీవై నీపై వేసుకుంటావు. మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా అతడు శివపరాధీన చిత్తము కలవాడైతే అతని భారాన్ని అంతా శివుడే వహిస్తాడని భావం. ఇక్కడ విశేషాలు చెప్తున్నారు. అదేంటంటే, ఏ జన్మమెత్తినా చిత్తము ఈశ్వరాయత్తము కావాలనని పై శ్లోకంలో చెప్పి, ఈ శ్లోకంలో మానవుడు ఏ ఆశ్రయములో ఉన్నా అతని హృదయము ఈశ్వర ధ్యాన నిమగ్నము అయినట్లయితే అతడి భారాన్ని ఈశ్వరుడే వహిస్తాడని శంకరులు చెప్పారు. ఈశ్వరాయత్తము కాని చిత్తము గలవాడు ఏ ఆశ్రమంలో ఉన్నా ఒకటే అని శంకరులు నిష్క నిష్కర్షగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. పుట్టినప్పటి నుండి మరణించే వరకు సాగే మానవ జన్మను బ్రహ్మచర్యాశ్రమం, రెండోది గృహస్థాశ్రమం, మూడవది వానప్రస్థాశ్రమం, నాలుగవది సన్యాసాశ్రమం అని నాలుగు విధాలుగా విభజించారు. వివాహము కానంత వరకు ఉన్న కాలాన్ని బ్రహ్మచర్యాశ్రమంగాను, వివాహానంతరం సంసారయాత్రను సాగించే జీవిత కాలాన్ని గృహస్థాశ్రమ కాలంగాను, వృత్తి నిర్వహణ తర్వాత విశ్రాంతి తీసుకునే కాలాన్ని వానప్రస్థాశ్రమ కాలంగాను, సంపూర్ణ వైరాగ్య స్థితిలో సన్యాసించిన కాలమును సన్యాస ఆశ్రమంగాను పెద్దలు విభజించారు. ఈ చతుర్విధాశ్రమాల్లో సంసార బంధాలన్నీ విడిచి సన్యసించిన చివరి సన్యాసాశ్రమ జీవితం భక్తి జీవనానికి, యోగ్యాభ్యసాధులకు, మోక్ష సాధనకు విశిష్టమైనదిగా చెప్తారు. శంకర భగవత్పాదులు తాము సన్యాసం స్వీకరించిన సన్యాసాశ్రమ జీవితానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇయ్యలేదు. అది ఏ ఆశ్రమ జీవితం అయినా ఆ వ్యక్తి హృదయం ఈశ్వరాయత్తం కావాలని, అప్పుడే అతడి శివానుగ్రహానికి పాత్రుడు అవుతాడని వారు చెప్పారు. హృదయం పరమేశ్వర భక్తితో పరిపూర్ణమై ఉండడమే దైవానుగ్రహానికి అర్హత. అంతేకాని ఆశ్రమ స్వీకారము, వేషధారణ, బాహ్యములైన పటాటోపములు కావు అని ఈ శ్లోక సారాంశం అన్నమాట. మనము ప్రహ్లాదుడు లో చూడండి, మార్కండేయుడు, ధ్రువుడు వంటి బాలురు సైతము పరమేశ్వర భక్తిలో తనుగ్రహ సంపాదనలో శిఖరాగ్రమున ఉన్నవారే కదా. వారు బాల్యంలో భగవద్భక్తిలో పునీతులయ్యారు. ప్రహ్లాదుని విష్ణు భక్తిని గూర్చి పోతన గారు కూడా చెప్పారు. అదేంటంటే ప్రహ్లాదుడు నీళ్లు తాగుతున్నా, అన్నం తింటూ ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా, ఆటలాడుతూ ఉన్నా అచ్యుతుని స్మరణయే, నడుస్తూ ఉన్నా, నవ్వు నవ్వుతూ ఉన్నా నారాయణ ధ్యానమే. చివరకు నిద్రలో కూడా నీరజాక్షుని కలవరింతలే. ఈ విధంగా శ్రీమన్నారాయణుని పాద పాద పద్మస్మరణ అనే అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంలో లోకాన్ని మరిచిన మహనీయుడు ప్రహ్లాదుడు. ఇది బాలుడిగా ప్రహ్లాదుడు పొందిన దైవానుభూతి. ఇక అంబరీషుని వంటి చక్రవర్తులు, పోతన, గోపరాజు, అన్నమయ్య, త్యాగరాజు వంటి కవీశ్వరులు, వశిష్ఠుడు, అగస్త్యుడు వంటి ఋషీశ్వరులు కూడా ఆ ఆయా ఆశ్రమాల్లో ఉంటూనే భక్తి మార్గం ద్వారా తరించారు. నవవిధ భక్తుల్లో భక్తి చాలా గొప్పదన్నమాట. ఆ పైన చెప్పినవన్నీ నాలుగు ఆశ్రమాలు, ఆయా ఆశ్రమాల్లో ఉన్నవారు వేరు వేరు నియమిత ధర్మాలను సక్రమంగా పాటించాలి నిజమే. కానీ ఆ ధర్మాల ఆచరణయే సమస్తము సర్వస్వము కానీ మరో కర్తవ్యము ఏమీ లేదని అనుకోవడం మాత్రము పెద్ద పొరపాటు. ఆశ్రమం ఏదైనా ప్రతి వ్యక్తి అన్నం తింటూ ఉన్నాడు, బట్ట కడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాడు. ఈ పనులు అన్నింటికంటే అతి ముఖ్యము, విడువరానిది అయిన కర్తవ్యం ఒకటి ఉంది. అతడు తన హృదయాన్ని పశుపతికి సర్వాత్మన వశం చేసి తీరాలి. ఆ పని ఒక్కటి చేస్తే అన్ని ధర్మాలు నెరవేర్చినట్లే. అది చేయకపోతే ఏమి చేసినా బూడిదలో పోసినా పన్నీరే అవుతుంది. ఈశ్వరునిపై తన హృదయాన్ని లగ్నం చేస్తే ఈశ్వరుడు తన వశం అవుతాడు. దాని ప్రయోజనం ఏంటంటే మనం మోయవలసిన మహాభారాన్ని ఈశ్వరుడు తానే మోస్తాడు. భవభారం మోయడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. కడచిన అనేక జన్మల్లో, రానున్న అనంత జన్మల్లో కలిగే బరువు అది. ఆ భారాన్ని మన నెత్తి నుండి దింపివేస్తాడు. అంటే భక్తుణ్ణి భగవంతుడు తనలో లీనం చేసుకుంటాడు. దానితో నరుడు అనే వ్యవహారం పోయి మానవుడు శివుడు అని పిలువబడతాడు. ఆ దిశలో కేవలం శివానందం ఒకటే భక్తులకు మిగులుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు, విపులంగా చెప్పారనమాట. ఈ శ్లోకంలో వివరణంగా చెప్పారు. ఈ నాలుగు ఆశ్రమాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆశ్రమాన్ని గూర్చి గొప్పగా మన వారు చెప్పారు. ఒక చోట బ్రహ్మచర్యం గొప్పది అని చెప్పబడింది. బ్రహ్మచర్యం పరంతపః అనగా బ్రహ్మచర్యమే గొప్ప తపస్సు అని చెప్పారు. మరి ఒక చోట గార్హస్థ్యము శ్రేష్టమైందని చెప్పారు.
కెలకులన్న తంగేటి జున్ను గృహమేథి అని పెద్దన గారు అంటారు అని పెద్దన గారు అంటారు. అంటే దగ్గరున్న తంగేడు చెట్టుపై ఉన్న తేనెపట్టు వంటి వాడు గృహస్థు అని వారి అభిప్రాయం. తెల్లని ఆశ్రయి తల్లిని ఆశ్రయించుకొని బిడ్డలు జీవించినట్లు గృహస్థుని ఆశ్రయించుకొని ప్రాణులన్నీ జీవిస్తూ ఉన్నాయి. కాబట్టి గృహస్థ జీవనము గొప్పది అని ఆయన చెప్పారు. ఇక వానప్రస్థాశ్రము సహితము గొప్పదే. ఎందుకంటే సన్యాసాశ్రమం స్వీ స్వీకారానికి ఇది తొలిమెట్టు కదా. మరొక చోట సన్యాసాశ్రమం సర్వశ్రేష్టమని చెప్తారు. న్యాస ఇతి బ్రహ్మ బ్రహ్మాయ పరహ అని చెప్పబడింది. ఏ ఆశ్రమ జీవి అయినా సరే అతడు భగవత్ భగవత్ప్రేమ కలవాడైతే కృతార్థుడు అవుతాడు, లేకపోతే లేదు. ఈ విషయంలో కొంతమంది ఇంకా వాదిస్తూ ఉన్నారు, ఈశ్వర సేవ కంటే వేరైనా అశ్వమేధము, దృఢ బ్రహ్మచర్య దీక్షములైన వాటి ద్వారా కూడా బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది కదా అని. నిజమే, భీష్ముడు, హనుమంతుడు వంటి వారు నైష్మిష్టిక నైష్టిక బ్రహ్మచర్యాన్ని ఆచరించి తరించారు కదా, అది నిజమే కదా. అయితే బ్రహ్మలోకము చేరిన వారికి ఈ కల్పంలో జన్మము లేకున్నా మరుసటి కల్పంలోనైనా వారి జన్మ ఎత్తక తప్పదని వేదంలో చెప్పబడింది. భగవద్గీతలో కూడా ఇలా చెప్తూనే ఉన్నారు. ఆ బ్రహ్మ భువర్లోకాహ పునరావర్తినోర్జున మాముపేత్యేతు కౌంతేయ పునర్జన్మన విద్యతే. ఇది భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో పదహారు శ్లోకం అనమాట. అయితే దీంట్లో దీనికి తాత్పర్యం ఏంటంటే బ్రహ్మలోక పర్యంతము ఉన్న సమస్త లోకాలు పునరావృతం అవుతాయి, కానీ నన్ను చేరిన వారికి పునర్జన్మ ఉండదు అని కృష్ణుడు అర్జునికి చెప్పాడు. కాబట్టి బ్రహ్మచారి గాని, గృహస్థుడు గాని, వానప్రస్థుడు గాని, సన్యాసి గాని భగవద్భక్తి సహిత సహితుడైనప్పుడే ముక్తుడు అవుతాడు. గుహ వద్దకు గాని పెద్ద భవనం వద్దకు గాని వెళ్ళి మనం మాట్లాడితే ప్రతిధ్వని వస్తుంది. అలాగే భగవంతుడి సన్నిధికి వెళ్ళి నేను నీ వాడను అని పలికితే భగవంతుడు కూడా నేను నీ వాడను అని తిరిగి జవాబు చెప్తారు. భగవద్గీతలో సైతం భక్తుని యోగక్షేమాలు భారాన్ని నేనే వహిస్తానని యోగక్షేమం వహామ్యహం అని కృష్ణుడు చెప్పాడు. పై విషయాలను గురించి శ్రీ శుద్ధ చైతన్య స్వామి కూడా ఇలాగే చెప్పారనమాట. అయితే శ్లోకం విన్నాం కదా, అయితే ఒక్కొక్క లైన్కి మనము అర్థమైతే విందాం విందాం. మొదటి లైన్ వటుర్వా గేహీవ యతిరపి జటీవా తదితరో. వటుహు అంటే బ్రహ్మచారి, గేహి అంటే గృహస్థు, యతిహి అంటే సన్యాసి, జటి అంటే జడధారి, తదితరహ తత్ ప్లస్ ఇతరహ అనగా పైన చెప్పిన బ్రహ్మచారి, గృహస్థు, సన్యాసి, జటాధారి అని మరొకరు. తర్వాత రెండో లైన్ ఏంటంటే వరు నరోవాయ కచ్చిత్ భవతు భవ కిం తేన భవతి. నరహ అంటే మానవుడు, యహ కచ్చిత్ అంటే ఎవడో ఒకడు, భవతు అనగా అగుగాక అని అర్థం. భవ అన్నది సంబోధన, ఓ ఈశ్వరా అని పిలుపు పిలుపు ఓ ఈశ్వర మనిషో మరొకడో ఎవడో ఒకడు కావచ్చు అని భావం. కింతేనా భవతి అయితే మాత్రమేంటి అనగా వ్యక్తి ఆ ఎవరైనా ఒకటే అని భావం. తర్వాత మూడో లైన్ గురించి అయితే మనం విందాం. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే. పశుపతి అన్నది సంబోధన, అనగా ఓ సకల భూతాధిపతి ఈశ్వర అని పిలుపు. యదీయం అనగా యవనికి సంబంధించిన, హృత్పద్మం అనగా పద్మం నుండి హృదయము, భవదధీనం భవత్ ప్లస్ అధీనం అనగా నీపై లగ్నం అనగా హృదయమును ఈశ్వరాధీనం యది అవుతుందో ఆ ఈశ్వరుడు అతని వాడు అవుతాడు అని అర్థం. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాం. తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. శంభో అన్నది సంబోధన, ఓ ఈశ్వర అని పిలుపు. శంభుడు అనగా సుఖమును ఇచ్చేవాడని అర్థం. తత్వం త్వం అనగా నీవు, తదీహ అనగా శివునికి సంబంధించిన వాడవు, భవసి అనగా అవుతావు అని భావం. అనగా ఎవడి మనస్సు ఈశ్వరాధీనం అవుతుందో, ఈశ్వరుడు అతని వాడు అవుతాడో, భవభారం అనగా ఆ భక్తుని సంసార భారాన్ని త్వం అనగా నీవే, శివుడు, వహసి అనగా మోస్తా మోస్తావు అని మనస్సు ఈశ్వరుని అందు అధీనమైతే ఈశ్వరుడే అతని వాడు అవుతాడు. ఆ భక్తుడి సంసార భారాన్ని ఈశ్వరుడే వహిస్తాడు అని ఈ పదకొండవ శ్లోకంలో చెప్పి ఉన్నారనమాట. ఈ విధంగా మనము శివానందలహరిలోని పదకొండవ శ్లోకం గురించి పూర్తి వివరణ అయితే విని ఉన్నాం కదా. తర్వాత పన్నెండవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర.